సరే, ఒక స్నేహానికి అసలైన విలువ దేనిలో ఉంటుంది? రండి, ఈ కథతో ఆ విషయం తెలుసుకుందాం.
అంటే అవసరం తీరిపోతే స్నేహం కూడా ముగిసిపోతుందా? ఈ కథలో ఇదే అసలైన ప్రశ్న.
ఈ కథ కీర్తన అనే ఒక అమ్మాయిది. తన ఇంటి వెనుకే ఉన్న అందమైన తోటలోనే తన ప్రపంచముండేది.
అన్ని మొక్కల్లోకి ఆ జామచెట్టు అంటే తనకి ప్రాణం. చిన్నప్పటినుంచి తనతోనే పెరిగిన నేస్తమది. తనకు ఆకలేసినప్పుడల్లా ఆ చెట్టే తీయటి పండ్లు ఇచ్చేవి. వాళ్ల బంధం చాలా సింపుల్గా ఉండేది. అయితే కొంతకాలం గడిచాక వాళ్ల స్నేహానికి ఒక పెద్ద పరీక్ష ఎదురైంది.
ఇంతకీ ఏం జరిగిందంటే, ఆ చెట్టు పండ్లు కాయడం మానేసింది. కొమ్మలన్నీ ఖాళీ అయిపోయాయి.
దీంతో ఆ చెట్టుమీద కీర్తనకున్న ప్రేమంతా కోపంగా మారిపోయింది.
గడిచిపోయిన మంచి రోజులన్నీ మరచిపోయి ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. వెంటనే ఒక కట్టెలు కొట్టేవాణ్ణి పిలిచి ఆ చెట్టును నరికేయమని చెప్పింది.
సరిగ్గా గొడ్డలివేటు పడబోయే ముందు అస్సలు ఊహించందొకటి జరిగింది. దాని కొమ్మల్లో దాగున్న ఒక తేనెపట్టు నుండి తీయటి తేనె కారడం మొదలైంది. తేనెటీగలన్నీ తన దగ్గరికి వచ్చి, దయచేసి ఈ చెట్టును కొట్టొద్దు, నీకు రోజూ తేనె ఇస్తాం అన్నాయి. అంతలోనే ఆకుల మధ్య నుంచి ఇంకో స్వరం వినిపించింది. ఒక కోయల, నేను నీకు రోజూ తీయటి పాటలు పాడతాను అని చెప్పింది. అప్పుడు అర్థమైంది కీర్తనకి, ఆ చెట్టు విలువ తను అనుకున్నదానికన్నా చాలా ఎక్కువని.
ఆ మాటలు వినగానే కీర్తన కోపం మొత్తం కరిగిపోయింది. తన తప్పు తెలుసుకుంది.
అది కేవలం పండ్లు ఇచ్చే చెట్టు కాదు, ఎన్నో జీవులకు ఇల్లు అని గ్రహించింది.
అప్పుడంది, మీ అందరితో కలిసి ఉండటం కన్నా నాకు ఏదీ ముఖ్యం కాదు అని.
ఈ కథ విలువ అనే పదానికి కొత్త అర్థం చెప్తోంది. అది కేవలం ఉపయోగంలోనే లేదు. అసలైన ఆనందం ఆ చెట్టు ఇచ్చే దానిలో కాదు, అది నిలబెట్టిన ఆ సమాజంలోనే ఉంది. సో, ఒక వస్తువు విలువ కేవలం దాని ఉపయోగంలోనే ఉంటుందా, లేక అది నిలబెట్టే బంధాల్లో ఉంటుందా?